నెల్లూరు జిల్లా అరుమసముద్రంపేట మండలం కేంద్రం గండువారిపల్లిలో వెలిసి ఉన్న మహిమానిత్వమైన అస్థానా ఏ కాదిరి చమన్ మెహబూబియా దర్గాలో 15వ గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. దర్గా పీఠాధిపతి శ్రీ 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 హజారత్ పీర్ సయ్యద్ మహబూబ్ అలీ బాషా సాహెబ్ ఆధ్వర్యంలో 5 రోజుల పాటు జరిగే గంధ మహోత్సవంలో శోభయానమానమైన వైభవం దర్శనమిచ్చింది. మహోత్సవంలో మూడవ రోజు గంధ కలసం దర్గా నుంచి బయలుదేరి రహ్మతాబాద్ దర్గా వరకు శోభయాత్రగా చేరుకుంది. మేళ తాళాలు, ఫాకిరీలు, వాయిద్యాలు, బాణసంచ వెలుగులో సాగిన ఈ ఊరేగింపు భక్తుల మనసులను అలరించింది. తిరిగి ఆస్థాన మెహబూబియా దర్గా చేరిన అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా స్వామివారి నిషానిపై గంధాన్ని పోసి భక్తులకు గంధ ప్రసాదంను పంచారు. 15 ఏళ్లుగా జరుగుతున్న ఈ మహోత్సవానికి ప్రతి ఏడాది భక్తుల సంఖ్య అమాంతం పెరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి కూడా భారీ సంఖ్యలో భక్తులు వస్తున్నారు. దేశం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తుండటానికి కారణం ఇక్కడ కోరికలు కోరితే తప్పకుండా నెరవేరుతాయన్న భక్తుల విశ్వాసమేనని నిర్వాహకులు తెలిపారు. దర్గా పీఠాధిపతి సయ్యద్ మహబూబ్ పాషా సాహెబ్ మరియు వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ భక్తుల సహకారంతో దర్గాను ప్రతి ఏడాది అభివృద్ధి చేస్తూ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఖాదిజా మెహబూబియాలో 15వ గంధ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఇక్కడ నిత్య అన్నదానాలతో పాటు రేపు అనగా 15, 14వ తేదీ దీపారాధన, 15వ తేదీ తహలీల్ ఫాతిహా కూడా ఇంతకన్నా ఘనంగా జరగాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఎంతోమంది వందల మంది భక్తులు వచ్చి అన్నదాన కార్యక్రమాల్లో గంధ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ గంధ మహోత్సవం స్వామివారి ఇంటి దగ్గర నుంచి ఆస్థానాకు వాయా ఖాజా ఖాజా రహమతుల్లా నాయబుల్ సర్కార్ వారి సన్నిధి నుంచి ఈ ఆస్థానాకు గంధం అనేది పయనమైంది. ఇక్కడికి చుట్టుపక్కల ఉన్న పలు ఊర్ల నుంచి చాలామంది జనాలు గంధ మహోత్సవానికి విచ్చేసి ఇక్కడ ఉన్న స్వామివారి ఆశీస్సులు కృపలు కోసం ఈ మా ప్రెస్ ప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ యొక్క ఆస్థాన ఖాదిచన్ మెహబూబియా గంధ మహోత్సవం జరగడానికి మేము చాలా ఆనందపడుతున్నాము.
అందరికీ నమస్కారము. ఇక్కడ 15వ గంధం మహోత్సవం జరిగింది. గండవరపల్లి ఆలంపూర్ అనే గ్రామంలో ఖాదిరీ చమన్ మెహబూబి అనే ఆస్థాన ఉన్నది. అది మా ఇంటి దగ్గర నుంచి గంధము దర్గా దగ్గరికి వెళ్ళి, నాయకుడు దర్గా దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మేళతాళాలతో వైభవంగా బయలుదేరి ఖాదిరీ చమన్ మెహబూబీకి వస్తుంది. ప్రతి సంవత్సరం ఇది 15వ గంధం, ఇది 15వ గంధం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇదే తారీఖున చంద్రుని 21వ దినమున జరుగుతూ ఉంటుంది.